ఆల్వేస్ మన ప్రొసీజర్ ఏంటంటే, ఇలాంటిది ఏదైనా జరిగితే వెంటనే ఎవాక్యుయేషన్ చేయాలి. ఎందుకంటే మనం
మిత్రులారా, ఈరోజు వరకాయపూడి టీపీగూడూరు మండలం వరకాయపూడి వాటర్ బేస్ ఫ్యాక్టరీలో గ్యాసు విషవాయువు లీక్ అయ్యి సుమారు యాభై మంది అస్తవ్యస్తతకు గురయ్యి ఇద్దరు ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి మనం బయట గ్రామ ప్రజలు చెప్పుకోవడం కానీ, అదేవిధంగా హాస్పిటల్లో వాళ్ళని చేర్పించేసి యాజమాన్యం ఇక్కడే ఉంటూ చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే మేము సిఐటియుగా ఒకటే చెప్తా ఉన్నాం, గతంలో కూడా ఈ యొక్క ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి మేము కార్మిక శాఖకి అనేక సందర్భాల్లో అర్జీలు ఇవ్వడం జరిగింది. అయితే యాజమాన్యం ఊరికే కార్మికులకు భద్రత లేకుండా వాళ్ళతో పనులు చేయించుకుంటూ అక్కడ ఉన్నటువంటి సేఫ్టీ మెజర్స్ పాటించకుండా ఈ యొక్క ప్రమాదాలకి వారు తోడవుతా ఉన్నారు. అయితే కార్మికుల భద్రత ఎంత ముఖ్యమో ఫ్యాక్టరీ అభివృద్ధి కూడా అంతే ముఖ్యం. వాళ్ళ అభివృద్ధి చూస్తున్నారు తప్ప కార్మికుడు సేఫ్టీ చూడట్లేదని చెప్పేసి సిఐటియుగా మేము వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఫ్యాక్టరీలో భద్రతలు పాటించి కార్మికులు సేఫ్టీ చూడాలని చెప్పేసి ఇవాళ జరిగినటువంటి ప్రమాదం ఏ స్థాయిలో ఉందో లోపలికి వెళ్ళిచ్చేదానికి ఇక్కడ హెచ్ఆర్ గాని అదేవిధంగా ఫ్యాక్టరీ యాజమాన్యం అడ్డుకుంటా ఉన్నారు. వారు పోలీసు వారిని అడ్డు పెట్టుకుని లోపలికి రానివ్వకుండా ఇక్కడ సిఐటి వారిని కూడా అడ్డుకోవడం జరిగింది. అవి కరెక్ట్ కాదు. లోపల ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉంటే యాజమాన్యం వచ్చేసి ఇక్కడ ఏం జరగలేదు, మీరు అనుకున్నదంతా అపోహ, యాభై మంది పడలేదు, ఇద్దరేను, వాళ్ళంతా మళ్ళీ ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోయారని చెప్తా ఉన్నారు. మమ్మల్ని లోపలికి పంపించి వాళ్ళని చూసి వాళ్ళ కుటుంబాలకి రక్షణ కల్పించే విధంగా వాళ్ళు బాగున్నారని చెప్పే విధంగా మేము చూస్తామంటే వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. యాజమాన్యం ఈ వైఖరి మానాలా, ప్రభుత్వాలు ఈ యొక్క ఫ్యాక్టరీల్ని చర్యలు చేపట్టాలా, వీరన్న మీద చర్యలు కేసులు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భాలు వచ్చినప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పేసి సిఐటియుగా తెలియజేస్తా ఉన్నాం. రాజా, టీపీ గూడూరు మండలం సిఐటియు కార్యదర్శి.